మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. అంతకంటే ముందు నిన్న కేజ్రీవాల్ కి పెద్ద హైడ్రామా అని చెప్పుకోవాలి. ఇప్పటికి ఈడీ పలుసార్లు అతనికి ఈడీ తనకి నోటీసులు పంపింది. ఏ నోటీసు కూడా ఆయన స్పందించకుండా వెళ్ళలేకపోయిండు. అప్పుడు పలు కారణాలు చెప్పుకుంటూ సాగదీసిండు. చిట్ట చివరికి నిన్న రాత్రి కేజ్రీవాల్ గారిని ఈడీ అరెస్ట్ చేయడం జరిగింది. పెద్ద హైడ్రామాగానే చెప్పుకోవచ్చు. అయినా ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు, ఆ తర్వాత ఆ పార్టీకి సంబంధించినటువంటి పెద్ద లీడర్లందరూ అవసరమైతే అరవింద్ కేజ్రీవాల్ గారు జైలు నుంచే పాలన కొనసాగిస్తారంటూ నిన్న నైట్ లో మొత్తం ఒక హైడ్రామాగానే కొనసాగింది. ఆయన ఇంటి దగ్గర పెద్ద ఎత్తున భారీగా పోలీసులు మోహరించారు. ఆ తర్వాత ఆప్ నేతలు మొత్తం రోడ్లపైన ఎక్కడికక్కడ దిగ్బంధనం చేసినట్టు, కొద్దిగా హల్చల్ చేసినట్టుగా ప్రచారం. పత్రికల్లోని విశేషాలు. బీజేపీకి మెగా విరాళం రూపాయలు ఐదు వందల ఎనభై నాలుగు కోట్లు. పార్టీకి అత్యధికంగా ఇచ్చిన కంపెనీ ఇదే. బీజేపీ పార్టీకి రూపాయలు విరాళంగా ఇచ్చిందట. బీఆర్ఎస్ కు నూట తొంభై ఐదు కోట్లు, డిఎం డిఎంకేకు ఎనభై ఐదు కోట్లు కొనెట్ ఎలక్టోరల్ బాండ్ డేటాలలో వెల్లడి. టీఎంసీకి ఐదు వందల నలభై రెండు కోట్లు, డిఎంకేకు ఐదు వందల మూడు ఇచ్చిన లాటరీ కింగ్ శాంటియాగో. బీజేపీకి రిలయన్స్ గ్రూప్ ఆఫ్ కంపెనీల విరాళం నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు. సుప్రీం ఆదేశాలతో ఈసీకి ఎలక్టోరల్ ఇచ్చిన ఎస్బీఐ అంటూ వార్త. తొమ్మిదో పేజీలోని వార్త. మొత్తం మీద పార్టీలకు అన్ని పార్టీలకును విరాళాలుగా పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద సంస్థలు విరాళంగా ప్రకటించినట్టు ఎస్బీఐ తెలిపింది. తొమ్మిదో పేజీలోని వార్త ఇది. ప్లాన్ ప్రకారమే అకౌంట్లు సీజ్. కాంగ్రెస్ ను ఆర్థికంగా దెబ్బతీస్తున్న ఎన్నికల ప్రచారం చెయ్యకుండా అడ్డుకుంటుండ్రు. మా పార్టీపై మోదీ, అమిత్ షా కక్ష కట్టిండ్రు. ఇలా అయితే ప్రజాస్వామ్యం బతకదని కామెంట్. IT పెనాల్టీలు కాంగ్రెస్ కే వస్తాయా?
బీజేపీ డేంజర్ గేమ్ ఆడుతుందని ఫైర్.
రైలు టికెట్లు కొందామంటే కూడా డబ్బులే లేవు రాహుల్. మొత్తం మీద రెండవ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద బీజేపీ డ్రామాలు ఆడుతుంది.
కాంగ్రెస్ ను ఆర్థికంగా దెబ్బతీయడానికి బీజేపీ కుట్రలు చేస్తుంది అంటూ ఫైర్ అయ్యారు సోనియా గాంధీ. IT penalty Congress కు వర్తిస్తాయా అంటూ మల్లికార్జున ఖర్గే అంటున్నారు. రైల్ టికెట్లు కొందామంటే డబ్బులు లేవని రాహుల్ గాంధీ అంటున్నారు. కేజ్రీవాల్ అరెస్ట్, లిక్కర్ స్కామ్ లో అదుపులోకి తీసుకున్న ఈడీ అధికారులు. భారీ భద్రత మధ్య ఢిల్లీ సీఎం ఇంటికి పన్నెండు మంది ఆఫీసర్ల బృందం. అరవింద్ ఆయన భార్య ఫోన్ను స్వాధీనం. రెండు ట్యాబ్లు, ఒక ల్యాప్టాప్ నుంచి డేటా ట్రాన్స్ఫర్ చేసుకున్న అధికారులు. పదవిలో ఉండగా అరెస్ట్ అయిన మొదటి సీఎం. ఈడీకి వ్యతిరేకంగా ఆప్ కార్యకర్తల నిరసన, వారిని కూడా అదుపులోకి తీసుకున్న పోలీసులు అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద భారీ భద్రత నడుమ అరవింద్ కేజ్రీవాల్ గారిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. లిక్కర్ స్కామ్, తెలంగాణ నుంచి మొదలైన లిక్కర్ స్కామ్ దేశవ్యాప్తంగా చేద్దామని పెద్ద కుట్రలు చేసిర్రు. ఆ కుట్రల్లో అరవింద్ కేజ్రీవాల్ కూడా ఆయన పాత్ర కూడా ఉంది అంటూ నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. భారీ భద్రత నడుమ అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. పన్నెండు మంది ఆఫీసర్ల బృందంతో మొత్తం మీద ఇప్పటి వరకు పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయలేదు, ఇదే మొదటిసారి అంటూ వార్త ఇది. అరవింద్ కేజ్రీవాల్ ఇంటి ముందు ఆప్ కార్యకర్తల ఆందోళన. చిట్ట చివరికి ఆ కార్యకర్తలను కూడా అదుపు అదుపు అదుపులోకి తీసుకోవాలని కాంగ్రెస్ మూడో లిస్ట్ రిలీజ్. రాష్ట్రంలో ఐదు సీట్లకు అభ్యర్థులు ఖరారు. పెద్దపల్లి నుంచి గడ్డం వంశీ, మల్కాజ్గిరి పట్నం సునీతారెడ్డి, సికింద్రాబాద్ బరిలో దానం నాగేందర్, చేవెళ్ల బరిలో రంజిత్ రెడ్డి, మల్లు రవికి నాగర్ కర్నూలు టికెట్. ఇప్పటికే ఫస్ట్ లిస్ట్ లో నాలుగు పేర్లకు ప్రకటన. హోలీ తర్వాత మరో ఎనిమిది మంది సీట్లపై నిర్ణయం అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తం మీద థర్డ్ లిస్ట్ లో కూడా ఒక ఐదుగురి పేర్లు వచ్చినట్టు వార్త. అదే పెద్దపల్లికి తీసుకుంటే గడ్డం వినోద్, వినోద్ గారి పెద్ద అబ్బాయి గడ్డం వంశీకి ఇవ్వడం జరిగింది. మల్కాజ్గిరి నుండి అంటే పట్నం సునీతారెడ్డికి ఇచ్చారు. సికింద్రాబాద్ బరిలో దానం నాగేందర్ రెడ్డి, చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి, మల్లు రవికి నాగర్ కర్నూలు నుంచి కేటాయించడం జరిగింది అంటూ మూడో పేజీలోని వార్త ఇది. మల్కాజ్గిరి ఎంపీ ఎన్నిక అభ్యర్థిది కాదు, సీఎంది. నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరాల్సిందే, సీఎం రేవంత్ రెడ్డి. నాడు కొందరు లీడర్లు అమ్ముడు పోయిన కార్యకర్తలు.
భుజాన
ఎంపీగా
గెలిపించారు. నియోజకవర్గ నేతలు పలు విభజన చేసుకొని ముందుకు సాగాలి. రోజు ఉదయం ఏడు గంటల కల్లా బస్తీ బాట పట్టాలని సూచన. మల్కాజ్గిరి లోక్సభ లోక్సభ నియోజకవర్గ నేతలు కార్యకర్తలతో సమావేశం. రెండో పేజీలోని వార్త. మొత్తం మీద మల్కాజ్గిరి ఎన్నిక రేవంత్ రెడ్డి గారి బాధ్యత అంటూ నియోజకవర్గ కాంగ్రెస్ జెండా ఎగరాల్సిందే. అక్కడి నుంచి నాకు ఎలా అయితే ప్రజ చేసుకొని నన్ను ఎంపీ నుంచి సీఎం గా చేశారు అంటూ రేవంత్ రెడ్డి గారు చెప్పారు నిన్న.
ఎంపీగా.
రోజు ఉదయం ఏడు గంటల కల్లా నియోజకవర్గం బస్తీ బాట పట్టాలి, నియోజకవర్గంలో బస్తీ బాట పట్టాలి అంటే నిర్దేశం చేసిండ్రు. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ నేతల కార్యకర్తలతో సమావేశమైన రేవంత్ రెడ్డి అంటూ వార్త ఇది. ఎన్నికల ఫలితాలకు ముందు ఏం జరిగింది? హార్డ్ డిస్కుల్లో సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ఏముంది? ధ్వంసం చేయాల్సిన అవసరం ఏంటి? మాజీ డిఎస్పీ ప్రణీత్ రావును ప్రశ్నించిన పోలీసులు. రేపటితో ముగియనున్న కస్టడీ. అసలు ఎన్నికల ముందు ఏం జరిగింది? ఆ హార్డ్ డిస్కులు మీరు ఎందుకు పగలగొట్టాల్సి వచ్చింది? ప్రణీత్ రావుని ఇన్వెస్టిగేషన్ లో అడిగినటువంటి ప్రశ్నలు, కస్టడీలో తీసుకున్న తర్వాత ఆయనకి ఇన్వెస్టిగేషన్ లో అడిగినటువంటి ప్రశ్నలు ఇవి అంటూ ఐదో పేజీలోని వార్త. మొత్తం మీద ఎర్రవల్లి కూడా భయపడుతున్నాడు. ప్రణీత్ రావు నా పేరు ఎక్కడైతే చెప్తాడో, లేదంటే అతనికి నా పేరు చెప్పమని కొందరు కాంగ్రెస్ నాయకులు ఒత్తిడి చేస్తున్నారు అంటూ నిన్న ఏకంగా ప్రెస్ మీట్ కి దిగిండ్రు ఎర్రవల్లి గారు. బీజేపీతో టచ్ లోకి వెళ్ళా అనేది ఉత్త ప్రచారమే. ఎంపీ ఎన్నికల తర్వాత సీఎం అనేది కూడా ఊహాజనితమే. మీడియాతో చిట్చాట్ లో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. నేను బీజేపీతో టచ్ లో ఉన్నాను, బీజేపీతో మాట్లాడాను అనే మాట కూడా ఉత్తి మాటనే, ఉత్తిగానే చెప్పుకుంటున్నారు అంటూ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు. సీఎంతో రోజు కనిపిస్తా నంబర్ టూ అవుతారా? ధరణిలో జరిగిన అవినీతిపై వైట్ పేపర్ రిలీజ్ చేస్తాం. జోగినపల్లి సంతోష్ ఒక్కరే కాదు, అవినీతి పరుల లిస్ట్ పెద్దగానే ఉన్నది. ఏ స్థాయిలో ఉన్నా వదిలే ప్రసక్తే లేదని కామెంట్. రెండో పేజీలోని వార్త. ధరణిలో ఎంతమంది బాధితులు ఉన్నారో, ధరణి ధరణి స్కామ్ అనేది పెద్ద భూ భూకో భూ కుంభకోణం లాంటిది, భూ కుంభకోణమే అని చెప్పుకోవాలి. దీంట్లో జోగిపల్లి సంతోష్ ఒక్కరే కాదు, ఆయనతో పాటు పెద్ద పెద్ద తలకాయలున్నాయి, ఎవరిని వదిలిపెట్టం అంటూ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రెండవ పేజీలోని వార్త ఇది. మైనర్లు రేవ్ పార్టీలకు మైనర్లు జగిత్యాల నుంచి హైదరాబాద్ కు తరలింపు. గంజాయి డ్రగ్స్ కు బానిసలైన హై స్కూల్ బాలికలు, వాళ్ళతోనే ఓ ముఠా సెక్ వాళ్ళతోనే ఓ ముఠా సెక్స్ రాకెట్ నడుపుతున్నట్టు అనుమానాలు. ఓ బాధితురాలి ద్వారా వెలుగులోకి ఘటన. దాదాపు పది మంది బాధితులు ఉన్నట్లు గుర్తింపు. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ విచారణలో విసుక్కుపోయే నిజాలు. రంగంలోకి పోలీసులు, దర్యాప్తు ప్రారంభం. మొత్తం మీద జగిత్యాల నుంచి హైదరాబాద్ కు తరలింపు అంటూ వార్త ఇది. గంజాయి డ్రగ్స్ బానిసలైనటువంటి అమ్మాయిలను సెక్స్ రాకెట్ నడుపుతున్నట్టు ముఠా వెలుగులోకి అంటూ దాదాపు పది మందితో ఉన్నట్టు గుర్తింపు. చైల్డ్ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ విచారణలో విసుకుపోయే నిజాలు అంటూ వార్త. రంగంలోకి దిగిన పోలీసులు అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. మేడిగడ్డ డిజైన్ ఎలాంటిదే? ఎన్డీఎస్ఏ కమిటీకి చెప్పిన సెంట్రల్ డిజైనర్ ఆఫీసర్ అధికారులు అన్నారం సుందిల్లా డిజైన్లు మాత్రమే తాము చేశామని వెల్లడి. మేడిగడ్డ డిజైన్లను ఎలాంటిదే అంటూ వార్త. ఎన్డీఏ కమిటీ ఎన్డీఏ కమిటీకి చెప్పిన సెంట్రల్ డిజైనర్ ఆఫీసర్ అధికారులు అన్నారం సుందిల్లా డిజైన్ మాత్రమే తాను చేశామని వెల్లడి. మొత్తం మీద కాక పేరుని తప్పించడానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు ఇక్కడ కనిపిస్తున్నది. మొత్తం మీద కాక పక్కకుండి అప్పుడు తా కాక ముంగటుండి నడిపించినటువంటి కాక ఇప్పుడు పక్కకు జరిగి అది ఆఫీసర్ల మీద నెట్టడానికి ప్రయత్నం పెద్ద కుట్రనే జరుగుతుంది. ఇక్కడ ఒక సామ్రాజ్యం ఉన్నది, దొంగల ముఠలాగా. ఈ ముఠ ఈ తలకాయని పక్కకు పెట్టి వాళ్ళ ఎన్డీఏల వీళ్ళపైన లేదంటే కొన్ని సంస్థల పైన నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నట్టు వార్తలు ఇది. మొత్తం ఐదో పేజీలోని వార్త ఇది. చెన్నై సౌత్ నుంచి తమిళసై అంటూ తొమ్మిదో పేజీలోని వార్త
వికసిత్ భారత్ మెసేజ్లు ఆపండి అంటూ.
అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త. నేటి నుంచి ఐపీఎల్ పన్నెండవ పేజీలోని వార్త ఇది. కేజ్రీవాల్ అరెస్ట్, సామాన్యుడికి సంకెళ్ళు, ఎదిరిస్తే ఖైదులోకే అంటూ వార్త వేసింది హెడ్లైన్.
మద్యం పాలసీ కేసుల్లో ఈడీ చీకటి చర్య అంటూ వేసింది ఇక్కడ. దేశ రాజధానిలో గురువారం రోజంతా హైడ్రామా. కేజ్రీవాల్ ముందస్తు బెయిల్ ఇవ్వలేమన్న ఢిల్లీ హైకోర్టు. సరిగ్గా ఆ సమయం కోసమే వేచి చూసిన ఈడీ బృందం. వెనువెంటనే కేజ్రీవాల్ నివాసానికి పన్నెండు మంది అధికారులు. సోదాల కోసం మాత్రమే వచ్చామంటూ సర్చ్ వారెంట్. ఆ తర్వాత సీఎం ఫోన్ స్వాధీనం. బంధువులవి బంధువులవి కూడా రెండు గంటల విచారణ. అరెస్టు చేస్తున్నట్టు ప్రకటన. సుప్రీంకోర్టు సుప్రీంకు వెళ్లే సమయం ఇవ్వకుండా పక్కా వ్యూహం. కేంద్రం సర్కారుకు వ్యతిరేకంగా ఆ నినా నిరసన. ఢిల్లీలో హైటెన్షన్, భారీ ఎత్తున పోలీసుల మోహరింపు. అర్ధరాత్రి సుప్రీంకు కేజ్రీవాల్ బృందం, నేడు విచారణ. ఎల్ పిఎంఎల్ కోర్టులో కేజ్రీవాల్ ను ప్రవేశపెట్టనున్న ఈడీ. కే కేంద్రికి దేశవ్యాప్తంగా సంఘీభావం, విపక్ష నేతల మద్దతు. కేంద్రి రిజైన్ చెయ్యరు, జైల్లో ఉన్న ఆయన సీఎం ఆప్. ఒక బీజేపీ నేతనైనా అరెస్ట్ చేశారా? సీఎం స్టాలిన్ పిరికితనానికి ఈ అరెస్టే నిదర్శనం. సీఎం
విజయన్.
పక్షం లేకుండా చేయడమే వారి ఆలోచన అఖిలేష్. మొత్తం మీద పెద్ద హైడ్రామా మధ్యనే నిన్న రాత్రి ఆయన కోర్టుకు కూడా వెళ్లకుండా ఒక పగడ్బందీగా ఒక పద్ధతి ప్రకారం బీజేపీ ప్రభుత్వం ఈడీని సరైన టైంలో సరైన సమయంలో వెళ్ళి అతనికి కరెక్ట్ టైంలో అరెస్ట్ చేయాలి, అన్ని ఎవిడెన్స్లతో అరెస్ట్ చేయాలి, ఉక్కిరి పిక్కిరి చేసినట్టు అరెస్ట్ చేయాలి అంటూ ఆప్ నేతలు అంటున్నటువంటి మాటలు. మొత్తం మీద ఆప్ నేతలు రోడ్ల మీదకి వచ్చేసి అవసరమైతే మా అరవింద్ కేజ్రీవాల్ గారు జైలు నుంచే ప్రభుత్వాన్ని కొనసాగిస్తారు, రాజీనామా మాత్రము చెయ్యరు అంటూ చెప్పడం జరిగింది. ఇది రాజకీయ ప్రతీకార దాడి, నిరాధార ఆరోపణలతో టార్గెట్, బీజేపీ చేతిలో సా సాధనాలుగా ఈడీ, సిబిఐ, కేటీఆర్ కేజ్రీవాల్ అరెస్టుకు ఖండించిన అంటూ ఏడవ పేజీలోని వార్త. గత పదేళ్లలో ఈడీ నమోదు చేసిన కేసులు తొంభై ఐదు శాతం విపక్ష నేతలపైనే. రెండు వేల పద్నాలుగు అభియోగాలు రుజువైంది కేవలం సున్నా పాయింట్ నలభై ఆరు శాతం కేసుల్లోనే అంటూ వార్త ఇది.
కేసులో అరవింద్ కేజ్రీవాల్ బలైండ్ అనే చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రం కాకుండా దేశం మొత్తం ఆయనని బలి చేశారంటూ అను అనుకుంటున్నటువంటి మాటలు. కేంద్రానికి ఎదురుదెబ్బ, మా ఆదేశాలనే ధిక్కరిస్తారా? పదకొండవ పేజీలోని వార్త ఇది. సైట్లో బాండ్లు డాటా సైట్లో బాండ్ల డాటా అంటూ పదకొండవ పేజీలోని వార్త. మెసేజ్లు ఆపండి అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది కూడా. నేలవాలిన ఆశలు అంటూ మళ్ళా అదే రైతులకు సంబంధించినటువంటి గాలివానకు అడ్డం పడ్డ వరిని వేసి చూపిస్తుంది. సిరిసిల్ల జిల్లా వీరపల్లి మండలం వన్సన్పల్లిలో వడగండ్ల వానకు దెబ్బతిన్న పంటలు అంటూ వార్త ఇది. ఎకరానికి పదిహేను వేలు రాళ్లవాన నష్టానికి పరిహారం అందిస్తాం. ఆందోళన వద్దు, ప్రభుత్వం ఆదుకుంటుంది. ఒకే దఫలో రూపాయలు రెండు లక్షల రుణమాఫీ యోచన రైతులకు మంత్రి జూపల్లి కృష్ణారావు హామీ. అకాల వర్షంతో దెబ్బతిన్న పంట పరిశీలన అంటూ వార్త. నీళ్ల కష్టమే, పంటలకు నీళ్ల కష్టమే అంటూ ఎనిమిదో పేజీలోని వార్త ఇది. కౌ ఆత్మహత్య అంటూ ఇది ఎనిమిదో పేజీలోని వార్త. పెళ్లి డబ్బుకు ఆధారాలు తప్పనిసరి, పెళ్లి డబ్బుకు ఆధారాలు తప్పనిసరి అంటూ వార్త ఇది. యాభై వేలకు మించిన నగదు ఉంటే పత్రాలు ఉండాల్సిందే. వేసవి అయిన పోలింగ్ సమయం పెంచే రకాల ఎన్నికల మెటీరియల్ పంపిణీ షురు. ఇరవై ఏడు రకాల సాఫ్ట్వేర్ యాప్లను వినియోగిస్తున్నాం. నలభై నలభై కంపెనీల కేంద్ర బలగాలు. మూడు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఐదు వేల కేంద్రాలలో తక్కువ పోలింగ్ అంటూ వార్త మొత్తం మీద. నమస్తే తెలంగాణ ఇంటర్వ్యూలో సిఇఓ వికాస్ రాజ్ అంటూ రెండో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద ఇవాళ నమస్తే తెలంగాణ పత్రిక అరవింద్ కేజ్రీవాల్ అరెస్టును హైలైట్ చేస్తూ వార్త వేసింది. మొత్తం పేజీ మొత్తం సగం పేజీ అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ సీఎం అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ కే కేటాయించడం జరిగింది. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.